Hi friends, welcome to my channel. Meesho నుంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ బ్లౌజ్ పీస్ తెప్పించానండి. చాలా బాగుందండి. ఇప్పుడు ఇది న్యూ మోడల్ అండి బాగా. అది ఎలా ఉందో చూపిస్తానండి, చూద్దాము. కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి, బ్లౌజ్ కలరు. క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు అండి. వర్క్ అయితే చాలా బాగుందండి. ఇప్పుడు ఇవంతా ఆన్లైన్లో కూడా ట్రెండింగ్లో ఉన్నాయండి. బ్లాక్ పైన orange, pink, yellow colour combination అయితే చాలా బాగుందండి. సిల్వర్ వీవింగ్ థ్రెడ్ తోటి మొత్తం లీవ్స్ లాగా వీవింగ్ ఇచ్చాడండి. వర్క్ అయితే చాలా నీట్గా ఉందండి. మనకి ఇట్లాంటిది ఒక బ్లౌజ్ కుట్టించుకున్నా కూడా మల్టీ కలర్గా శారీస్ మీద వాడుకోవచ్చండి. ప్లెయిన్ శారీస్ మీదకైనా కూడా చాలా బాగుంటుందండి బ్లౌజు. వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయండి. నాకైతే ఈ కలర్ నచ్చి నేను ఈ కలర్ తీసుకున్నానండి. ఫైవ్ కలర్స్ ఉన్నాయండి. చూడండి ఎంత బాగుందోను వర్క్ అయితేను. హ్యాండ్స్ చూపిస్తానండి. హ్యాండ్ చూడండి, మనకి హ్యాండ్ అంతా కవర్ అయిపోతుందండి హ్యాండ్స్ అయితేను. వర్క్ కూడా మనకి ఏమైనా గుచ్చుకున్నట్టు కానీ ఎట్లా ఏమైనా కొంచెం మొద్దు మొద్దుగా ఏం లేదండి. చాలా బాగుందండి, నీట్గా ఉందండి వర్క్ అయితేను. హ్యాండ్ అంతా కవర్ అవుతుందండి. రెండు ఇవి హ్యాండ్ మనకి చూడండి, కింద హ్యాండ్కి కట్ వర్క్ కూడా ఇచ్చాడండి. Pink, orange, yellow, silver colour, అసలు కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. చూడండి ఎంత లుక్ వస్తుందోను. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి. బెల్ట్ కూడా ఇస్తున్నాడు కదండి. ఈ బ్లౌజ్ కలర్ ఉందని నేను బుక్ చేసుకున్నానండి. చూడండి బెల్ట్ కూడా ఇచ్చాడు. బెల్ట్కి కూడా సేమ్ కట్ వర్క్ ఇచ్చాడండి. మన మన కట్ వర్క్ ఇచ్చాడండి, నెక్కి ఎట్లా ఇచ్చాడు అట్లా. మనం అది నీట్గా కుట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. ముందు నెక్ వచ్చేసి ఇట్లా ఉందండి. సేమ్ వెనక నెక్ ఎట్లా ఇచ్చాడు, బ్యాక్ నెక్ అట్లా ఇస్తున్నాడండి. ముందు నెక్ కూడాను, ముందు నెక్ కూడా చూడండి చాలా బాగుంది. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బ్యాక్ వైపు ఎట్లా ఉందో చూపిస్తానండి. చూడండి బ్యాక్ వైపు అయితే ఇట్లా ఉందండి. చాలా బాగుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఐదు కలర్స్ ఉన్నాయి. నాకు ఈ కలర్ నచ్చిందని ఈ కలర్ తీసుకున్నాను. మీకు నచ్చిన కలర్ మీరు తీసుకోండి ఫ్రెండ్స్. Bye friends.